ప్రపంచవ్యాప్తంగా ఎంతోమంది మానసిక వికలాంగులు, వృద్ధులు, అనాథలు, నిరాశ్రయులు ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. ఉండడానికి ఇల్లు లేక, సరైన దుస్తులు లేక, తినడానికి తిండి లేక వారు పడుతున్న బాధలు అన్నీ ఇన్ని కావు. అక్టోబర్ పదిన ప్రపంచ నిరాశ్రయుల దినోత్సవం సందర్భంగా ప్రత్యేక కథనం. నిరాశ్రయులపై దృష్టిని కేంద్రీకరించడం, వారికి తగిన సహాయ సహకారాలు అందించడానికి, సమాజానికి అవగాహన కల్పించడం కోసం ప్రతి సంవత్సరం అక్టోబర్ పదిన ప్రపంచ నిరాశ్రయుల దినోత్సవం నిర్వహిస్తారు. యుద్ధాలు, అంతర్గత ఘర్షణలు, ఉగ్రవాదం, తీవ్రవాదం తదితర కారణాలతో ఎక్కువ మంది నిరాశ్రయులుగా మారుతుండగా, ఆ తర్వాతి స్థానంలో వృద్ధులు, తల్లిదండ్రులు లేనివారు, మానసిక ఆరోగ్యం దెబ్బతిన్నవారు ఉంటున్నారు. వీరికి ఉండడానికి సరైన ఇల్లు లేక, తినడానికి సరైన తిండి లేక, కట్టుకోవడానికి సరైన బట్టలు లేక అనేక ఇబ్బందులు పడుతుంటారు. వీరిలో చాలామంది యాచన ద్వారా కడుపు నింపుకొని రోడ్ల పక్కన, ఫుట్పాత్లపై, బస్టాండ్లలో, ఇతర ఖాళీ ప్రదేశాలలో నిద్రిస్తూ కాలం వెల్లదీస్తుంటారు. మరికొందరు మాత్రం చిన్న చితకా పనులు చేసుకుంటూ అక్కడే తింటూ అక్కడే ఉంటుంటారు. మరికొందరు మాత్రం ప్రభుత్వాలు, మానవతావాదులు ఏర్పాటు చేసే నిరాశ్రయుల కేంద్రాలలో తలదాచుకుంటుంటారు. ప్రత్యేకించి దేశాల మధ్య యుద్ధాలు, దేశంలో అంతర్యుద్ధాలు, ఉగ్రవాదం, తీవ్రవాదం కారణంగా నిరాశ్రయులైన వారి పరిస్థితి మరీ దారుణంగా ఉంటుంది. కళ్ల ముందే కట్టుకున్న వారిని, పిల్లలను, తల్లిదండ్రులను, ఇండ్లను కోల్పోయి తినడానికి తిండి లేక, ఉండడానికి ఇల్లు లేక నరకయాతన అనుభవిస్తుంటారు. అందుకే యుద్ధాలు జరిగే ప్రాంతాలలో ఐక్యరాజ్యసమితి, రెడ్ క్రాస్ వంటి సంస్థలు నిరాశ్రయుల కోసం ప్రత్యేక శిబిరాలను ఏర్పాటు చేసి వారి ఆకలి దప్పులను తీరుస్తుంటాయి. తెలంగాణ రాష్ట్రంలోనూ రాష్ట్ర ప్రభుత్వం కొన్ని జిల్లా కేంద్రాలలో నిరాశ్రయుల భవనాలను నిర్మించి యాచకులు, అనాథలు తదితరులకు రక్షణ కల్పిస్తోంది. నిరాశ్రయుల ఇబ్బందులను గుర్తించి వారికి సహాయం చేయడానికి సమాజం కూడా ముందుకు రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది.